ఈరోజు మనం మేష రాశి వారి గురించి మాట్లాడుకుందాం. శ్రీమాత్రే నమః. ఈరోజు మేష రాశి వారి ఇంటికి డిసెంబర్ ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీలలో అయితే ఇద్దరు దేవతలు కూడా రాబోతున్నారు. వారు ఎలా వస్తారు, ఎప్పుడు వస్తారు వెంటనే తెలుసుకోండి. ఈరోజు మన ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే తప్పకుండా చూడండి, అసలు మిస్ అవ్వకండి. ఈ వీడియో మీకు చూస్తేనే దీనికి సంబంధించిన పూర్తి వివరణ అనేది పూర్తిగా అర్థమవుతుంది. పఠన అంతేకాకుండా ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియోకి సంబంధించిన నోటిఫికేషన్ మీకు చేరుతుంది. ఇలా చేరడం వల్ల మీకు అవసరమైన వీడియో చూసి ఆ యొక్క పరిహారాన్ని పాటించి ఆ యొక్క ఫలితాన్ని అయితే మీరు ఖచ్చితంగా పొందవచ్చు. ఇక అంతేకాకుండా ఇప్పటి వరకు ఈ వీడియోను లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేసి వీడియోను వినడం అయితే స్టార్ట్ చేయండి. అలాగే మాకు సపోర్ట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ముఖ్యంగా మేష రాశి వారికి అస్సలు షేర్ చేయడం మర్చిపోకండి. వీడియోలోకి వెళ్తే మనం మొదటిగా మేష రాశి వారి గురించి మాట్లాడుకోవాల్సి ఉంటుంది. ఈ మేష రాశి వారు ఎవరైతే ఉన్నారో వారు రాశి చక్రంలో ఉన్న పన్నెండు రాశులలో కూడా చాలా ఎక్కువ తెలివితేటలు కలవారని చెప్పుకోవచ్చు. చాలా తెలివైన రాశి వారని చెప్పుకోవచ్చు. తెలివైన వారు ఎవరని అనగానే ఖచ్చితంగా మొట్టమొదటిగా వీరినే చెప్పుకోవాల్సిందే. అయితే ఈ మేష రాశి వారి గురించి చెప్పుకోవచ్చు. ఇక మేష రాశి వారు ఎవరైతే ఉన్నారో వీరికైతే చాలా శుభ ఫలితాలు అయితే అనేటువంటివి ఎదురైనప్పటికీ కూడా, అంతేకాకుండా ఎన్ని శుభ ఫలితాలు ఎదురైనా అలాగే అన్ని చెడు ఫలితాలు ఎదురవ్వటం జరుగుతుంది. ఇక ఆర్థిక పరంగా చూసుకుంటే డబ్బు వస్తున్నట్టుగా కనిపిస్తుంది, కానీ వచ్చేది మరుక్షణమే డబ్బంతా కూడా ఖర్చు అయిపోవడం కూడా జరుగుతుంది. అంటే డబ్బు యొక్క నిలకడ మీ దగ్గర లేదని చెప్పుకోవచ్చు. డిసెంబర్ నెల పరంగా మీ జాతకరీత్యా ఎలా ఉండబోతుందని చూస్తే కనుక మీకు డిసెంబర్ నెల అటు చెడు ఫలితాలను ఇస్తూనే ఇటు శుభ ఫలితాలను కూడా ఇస్తూ ఉంటుంది. అంటే మిశ్రమ మాత్రంగానే మరి ఈ డిసెంబర్ నెల గురించి చెప్పుకోవచ్చు. అంటే ఈ డిసెంబర్ నెలలో మీరు ఏదైనా సరే నూతనంగా ప్రారంభించాలి అని అనుకుంటే అది కొన్ని కొన్ని చెడు ఫలితాలను ఇవ్వబోతున్నాయి. అలాగే కొన్ని కొన్ని మంచి ఫలితాలను ఇవ్వబోతున్నాయి. అంటే డిసెంబర్ నెల అంతా కూడా మీకు ఎంతైతే పాజిటివ్ ఉండబోతుందో అంతే నెగిటివిటీ కూడా మీకు ఇవ్వబోతుంది. కాబట్టి ఒకవేళ నూతన ప్రయాణాలు, నూతన కొనుగోలు, నూతన ప్రారంభాలు అనేటువంటివి ఏవైనా ఉన్నాయి అనుకున్నట్లయితే కనుక అటువంటి వాటికి సంబంధించి వీలైతే మరి ఈ నెలలో చక్కగా మొదలు పెట్టకుండా వచ్చే సంవత్సరంలో నుంచి మొదలు పెట్టుకుంటే కాస్త మంచి ఫలితాలు కనిపించే అవకాశాలు కూడా ఇక్కడైతే కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఏవైనా నూతనానికి సంబంధించి అన్నీ కూడా పక్కన పెట్టేసి మీరు గనక ఇప్పుడు ఏవైతే పనులు చేస్తున్నారో వాటి మీద దృష్టి పెట్టి శ్రద్ధగా చేస్తే, అంటే ఇప్పుడు డబ్బు అవసరం కాబట్టి చెయ్యాలి అన్నట్టుగా కాకుండా అది కనుక మీరు ఇష్టంతో చేస్తే గనక తగిన ఫలితం అనేది లభిస్తుంది. అలా లభించటంతో ఆ వచ్చే డబ్బు అనేటువంటిది మీ దగ్గర నిలకడగా ఉండడం కూడా జరుగుతుంది. అంతేకాకుండా మీరు ఎల్లవేళలా ఎప్పుడు కూడా లక్ష్మీదేవిని పూజిస్తూ ఉండడం చాలా శుభ ఫలితాలను కూడా మీకు చేకూరుస్తూ ఉంటుంది. ఇక మేషరాశి వారిని చూస్తే మనకున్న ఈ కనులు ఏవైతున్నాయో వారి మేషరాశి వారికి ముందంజలో ఉండే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. ఇక వీరికి చాలా కాన్ఫిడెంట్ అనేది ఉంటుంది. కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఈ మేషరాశి వారికి అయితే డిసెంబర్ ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీలలో ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా మూడు రోజులు శుభ ఫలితాలను ఇవ్వబోతున్నాయి. కానీ ఇదంతా కూడా మీరు ఎలా ఉండబోతున్నారు దానిపైన ఆధారపడి ఉంటుంది. మీరు కనుక చక్కగా ఉన్నారు అంటే అటువంటి సమయంలో చక్కటి శుభవార్తలు అయితే వింటారు. అంతే గనక చెడు ఫలితాలు లేదా మిశ్రమ ఫలితాలను వినవలసి ఉంటుంది. కాబట్టి మరి మీరు చూసుకున్నట్లయితే మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ మూడు రోజులలో మీరు కొన్ని నేను చెప్పుకోబోయే వాటిని పాటిస్తూ ఆ పరిహారాలను చేస్తూ ఉన్నట్లయితే కనుక ఇద్దరు దేవతలు మీ ఇంటికి రాబోతున్నారు. అసలు వారు ఎలా వస్తున్నారో, ఎప్పుడు వస్తున్నారో అనేటువంటి కూడా మీరు ఇప్పుడు చెప్పుకోబోతున్నాం. ఇక చూసుకున్నట్లయితే కనుక మరి ఈ మూడు రోజులలో కూడా మీరు మీ ఇంటికి రాబోయే దేవతలు లక్ష్మీదేవి మీ ఇంటికి రాబోతుంది. ఇక లక్ష్మీదేవితో పాటుగా మీ ఇంటికి దుర్గాదేవి కూడా రాబోతుంది. మరి లక్ష్మీదేవి అనుగ్రహం, దుర్గాదేవి అనుగ్రహం మీ పైన ఉండేలాగా అనుకున్నట్లయితే కొన్ని పరిహారాలను చేయాల్సి ఉంటుంది. అంతేకాకుండా వీరు ఎలా రాబోతున్నారు, ఎప్పుడు రాబోతున్నారు అన్నట్లే ఖచ్చితంగా ఈ మూడు తేదీలలో ఏదో ఒక సమయంలో వీరి యొక్క అనుగ్రహం మీ పైన ఉండేలాగా అయితే ఖచ్చితంగా ఏదో ఒక సమయంలో వీరైతే మీ ఇంట్లోకి అడుగు పెట్టబోతున్నారు. అంతేకాకుండా మరి ఎలా వస్తారు అంటే మీరు గనక చక్కగా దైవారాధన చేస్తున్నట్లయితే ఏదైనా ఒక వృద్ధులు అంటే చక్కగా ముత్తైదు రూపంలో ఎవరైనా సరే ఒక అరవై సంవత్సరాల పైబడిన ఆడవారు కనుక మీ ఇంటి వద్దకు వచ్చారు అని అనుకున్నట్లయితే కనుక ఖచ్చితంగా భావించండి ఈ దేవతలని ఆ రూపంలో ఆ దేవతలే మీ ఇంటి వద్దకు రావడం జరిగింది అని చెప్పి అనుకోవచ్చు. కాబట్టి తెలుసుకున్నారు కదా ఏ ఇతర ఇద్దరు దేవతలు రాబోతున్నారు, ఎలా రాబోతున్నారు అని తెలి చెప్పేసి. ఇక వీరి యొక్క అనుగ్రహం మీ పైన ఉండాలి అంటే చక్కగా మీరు పొద్దున్నే లేచి తల స్నానం చేసి ఈ మూడు రోజులు కూడా ఇంటిని శుభ్రం చేసి గుమ్మంలో చక్కటి ముగ్గులు వేసి చక్కగా గుమ్మం అంతా కూడా పసుపు కుంకుమలతో బొట్లు పెట్టి చక్కగా అలంకరించి అలానే పూజా మందిరాన్ని కూడా చాలా చక్కగా మీరు అలంకరించుకున్నట్లయితే ఈ దేవి దేవతల యొక్క అనుగ్రహం మీకు లభించబోతుంది. అలానే వారికి ప్రతిరోజు కూడా మీరు నెయ్యి దీపారాధన కనుక చేసినట్లయితే కూడా శుభ ఫలితాలను ఇవ్వబోతుంది. ఇక ఈ పరిహారాలు చేసుకుందాము. కానీ అంతకంటే ముందుగా మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేషన్ చేసుకొని అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే వీడియోని మేషరాశి మిత్రులకి షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇక పరిహారాల విషయానికి వస్తే మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో మరి వీరైతే ఈ దేవతల యొక్క అనుగ్రహం లభించాలని అనుకున్నట్లయితే చక్కగా బియ్యంలో కుంకుమ కలిపి ఆ బియ్యాన్ని రెడ్ బియ్యం కనుక మీరు మార్చి ఆ బియ్యాన్ని వస్త్రంలో మూట కట్టి చక్కగా దేవుడి మందిరంలో కనుక ఉంచినట్లయితే, అలాగే కనకధార స్తోత్రాన్ని మరియు లక్ష్మీదేవి స్తుతించినట్లయితే మీరు అనుకున్న ఫలితాలను కూడా అన్నీ లభిస్తాయి. ఇవి ఈరోజు మన వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో ఓం లక్ష్మీ మాత అని చెప్పేసి కామెంట్ చేయండి. వీడియోని చూసినందుకు ధన్యవాదాలు. Please like, share, subscribe my channel. కాబట్టి ఈ వీడియో ఇంతవరకు చూసినందుకు మీకు ధన్యవాదాలు.